హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. మన ఆంధ్రప్రదేశ్ ఏమైనా అప్పుల కుప్పగా మారిపోతుందా? ఆల్రెడీ అప్పులు ఉన్నాయి, ఇంకా అప్పులు అంతకంతకి అంతకంతకి పెరిగిపోతున్నాయా రోజుకు రోజు, నెలకు నెల, సంవత్సరం సంవత్సరాలుగా? ఇది మా ఆఖరికి ప్రతి ఆంధ్రుడి యొక్క మెడకి పెద్ద గుదిబండలాగా చుట్టుకుంటుందా? నాకైతే అలాగే అనిపిస్తుంది. ఈ వీడియోని మనం అనాలిసిస్ ఇంకా నీట్గా చెప్పుకునే ముందర ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, మన కంటెంట్ కానీ నచ్చినైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఓకే ఓకే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలు అయిందండి. పద్దెనిమిది నెలలు ఇల్లు ఎక్కంగానే ఒక శ్వేతపత్రం లాంటిది అసెంబ్లీలో విడుదల చేసి, పోయిన గవర్నమెంట్ పది లక్షల కోట్లు అప్పు చేసిందనో, పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసిందనో రకరకాలుగా చెప్పారు. తర్వాత ఇప్పుడున్న విపక్షము అదే YSR Party వాళ్ళు, లేదు మేము అంత అప్పు చేయలేదు, మేము చేసింది తక్కువేను, ఈ ప్రభుత్వమే అబద్ధాలు చెప్తుందని వీళ్ళు అంటాము, లేదు వాళ్ళు అంత చేశారు, మాకు ఇంకా తెలియట్లేదు, కానరాని ఇంకా చాలా ఉన్నాయి, అవి మేము మెల్లగా బయట పెడతామని తర్వాత దానికి కౌంటర్గా వాళ్ళు అంటారు. ఇదంతా జరిగిపోయింది. ఇంక పద్దెనిమిది నెలలుగా గవర్నమెంట్ అయితే పరిపాలన సాగిస్తూనే ఉంది. నెల నెల ఐదో ఐదో తేదీలోపు, మ్యాక్సిమం ఏడో తేదీలోపు, ఐదో తేదీలోపు ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. నెల నెల ఒకటో తేదీలో పెన్షన్లు ఇస్తున్నారు. తల్లికి వందనం మన ఇద్దరు బిడ్డలు ఉంటే డబ్బులు ఇస్తున్నారు, గ్యాస్ బండలు ఇస్తున్నారు. సరే, అవి అరాకొర స్టార్టింగ్లో కొంతమందికి అంది అందక ఉన్నా ఈ మధ్య కొంచెం అది కూడా బాగానే జరుగుతుందని టాక్ ఉంది. సో ఆ పథకం నడుస్తుంది. ఇంకా ఈ మహిళలకు ఉచిత బస్సు అని అది దానికి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఇంకా Amaravathi లో ఇన్ఫ్రా డబ్బులు ఖర్చు పెడుతున్నారు, పోలవరం మీద ఖర్చు పెడుతున్నారు. ఇంకా రాష్ట్రంలో అవి కాకుండా ఇంకా వేరే ఖర్చులు, వీటన్నిటికి కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నాయి. ఈ డబ్బులన్నీ ఎలా వస్తున్నాయి? ఇలా ఏమైనా సంపద సృష్టించారా ఈ ఈ గ్యాప్లో, లేకపోతే వాళ్ళ జోబులో నుంచి పెడుతున్నారా? నేను మరీ ఓవర్ నైట్లోనే సంపద సృష్టించేసి ఓవర్ నైట్లోనే ఆంధ్రప్రదేశ్ ఒక నంబర్ వన్ స్టేట్గా, లేకపోతే ఒక ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన రాష్ట్రంగా అయిపో ఇది చేస్తామన్నారని అంత దుర్మార్గంగా నేను మాట్లాడలేదు. నాకు తెలుసు, నేను చదువుకున్నానే. ఏది ఏది చేయాలన్నా, ఏది బిల్డ్ చేయాలన్నా, ఇన్కమ్ జనరేట్ చేయాలన్నా టైం పడుతుంది. సో దాన్ని నేను ఇప్పటికిప్పుడు చేయమని నేను అనట్లేదు. కాకపోతే ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏంటంటే, వీళ్ళు ఇప్పటివరకు ఎంత అప్పు చేశారు ఈ పద్దెనిమిది నెలల్లో. ఈ పద్దెనిమిది నెలల్లో మనకు రీసెంట్గా రిలీజ్ చేసిన కాగ్ రిపోర్ట్స్ ప్రకారం అయితే బడ్జెట్కి సంబంధించిన రక అప్పులు అయితేనేమో లక్ష అరవై వేల కోట్లు దాకా చేశారు. బడ్జెట్ కాకుండా బడ్జెట్ ఏతర అప్పులు అయితే లక్ష పదివేల కోట్లు దాకా చేశారు. మొత్తం అరౌండ్గా లక్ష రెండు లక్షల డెబ్బై వేల కోట్ల దాకా అప్పులు చేశారు. కరెక్టే, మన రాష్ట్ర పరిస్థితి అట్లా తయారైంది, అంత దిక్కుమాలతనంగా. ఎందుకంటే అడుగేస్తే అప్పు, రోజు గడవాలంటే అప్పు, నెలాఖరికి అప్పు, మొదటి రోజుకు అప్పు, మొదటి తారీఖు అప్పు, ఫస్ట్ వీక్ అప్పు, అప్పు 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 లేకుండా పూట గడవటం అనేది చాలా కష్టమైన పరిస్థితి అయిపోయింది. అది దాన్ని నేను కూడా అర్థం చేసుకోగలను. కాకపోతే మీరు దీన్ని మీరు చెప్పిన సంపదను ఎంత తొందరగా క్రియేట్ చేసి అంత తొందరగా ఈ అప్పుల్లోంచి బయటపడేస్తే మంచిదని నేను గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే కాకుండా నేను ఇంకొకటి కూడా నా నా యొక్క వీడియో ద్వారా నేను ఈ గవర్నమెంట్ని కోరేది ఏంటంటే, మీరు అప్పులు చేస్తున్నారు, చేస్తున్న ఇవన్నీ అప్పులు తెచ్చి ఇవన్నీ చేస్తున్నారు, నేను కాదంటలేదు. కాకపోతే మీరు దాంట్లో మీరన్న కనీసం లాస్ట్ గవర్నమెంట్లో లాగా కాకుండా కాస్త ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల దాకా అప్పు తెచ్చారు, ఓకే, తెచ్చి మీకు తల్లికి వందనంకి అయితేనేమి ఈ సూపర్ సిక్స్ పథకాలకి ఇంతని ఖర్చు పెట్టినాం ఇప్పటి వరకు, లేకపోతే పెన్షన్ల మీద ఇంతని ఖర్చు పెట్టినాం, లేకపోతే ఉద్యోగస్తులకి ఇంత జీతాలు ఇస్తున్నాం, ఇన్ఫ్రాకి ఇంత ఖర్చు పెడుతున్నాం, లేకపోతే ఇంకా తదన అది అది ఉన్నాయి కదా మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఖర్చు పెడుతున్నారో మీరు నెల నెల కానీ లేకపోతే ఎవ్రీ క్వార్టర్ వైజ్ కానీ, అట్లీస్ట్ క్వార్టర్ వైజ్ కానీ, హాఫ్ ఇయర్లీ ట్వైస్ కానీ, yearly at least one one time అయినా మీరు నీట్గా ట్రాన్స్పరెన్సీ తోటి జనాలకు వివరిస్తే బాగుంటుంది. అప్పుడు ఏమైంది, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేసి లేదు వీళ్ళు ఒక యాభై లక్షల కోట్లు అప్పు చేసినారు Andhra Pradesh మీద వేసిపోయినారు అని అంట అంటానికి వాళ్ళకి ఛాన్స్ ఉండదు. వాళ్ళు ఒకవేళ అన్నా కానీ జనాలు దానికి నమ్మే వీలు వీలు ఉండదు. ఎందుకంటే మీరు ఎవ్రీ క్వార్టర్ వైజ్గానో లేకపోతే ఇయర్లీ ట్వైస్ ఇయర్ వైజ్గానో జనాలకు మీరు చేస్తుంది ఏంది, ఎంత తెచ్చారు, ఎంతెంత ఖర్చు పెడుతున్నారని ట్రాన్స్పరెన్సీగా చెప్పారు కాబట్టి ఖచ్చితంగా కొంతమంది కాకపోయినా మెజారిటీ ఎడ్యుకేటెడ్ పీపుల్ రాష్ట్రం యొక్క బాగు గురించి ఆలో ఆలోచించే వాళ్ళు నమ్ముతారు. దయచేసి మీరు ఇది చేయమని నేను నా యొక్క వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.